బంగాళాఖాతంలో శ్రీలంక తమిళనాడు తీరాన్ని ఆనుకొని ఈరోజు ఉదయానికి ఇది ఇంకా వెల్మార్క్లో ప్రెషర్ ఏరియాగానే అంటే అల్పపీడనంగానే కొనసాగుతోంది. దీని ప్రభావం మూలంగా దక్షిణ కోస్తా మీద అంటే ఆంధ్ర వరకు మేము చెప్పేది, తమిళనాడులో బాగా వర్షాలు బాగా పడుతున్నాయి. మన ఆంధ్రాలో దక్షిణ కోస్తా ఆంధ్రాలో చెదురుమదురుగా వర్షాలు పడతాయి రానున్న 24 గంటల్లో. అలాగే ఉత్తర కోస్తాలో ఐసోలేటెడ్గా అంటే 1-2 చోట్ల మాత్రమే వర్షాలు పడే అవకాశం ఉంది. దీంతోపాటు తీరం వెంట బలమైన గాలులు ఈశాన్య దిశ నుంచి గంటకి 45 నుంచి 50 కిలోమీటర్ చొప్పున బలమైన గాలులు మొత్తం కోస్తా ఆంధ్ర అంతా కూడా ఉంటాయి. గాలులు మాత్రం దాదాపు ఇలాగే కొనసాగే అవకాశం ఉంది ప్రస్తుతానికి. అందువల్ల మత్స్యకారులు అప్రమత్తంగా ఉంటే సరిపోతుంది. వర్షపాతాలు మాత్రం ఈరోజు కంటే రేపటికి ఇంకా క్రమంగా పెరిగే అవకాశం ఉంది. వర్షపాతాలు దక్షిణ కోస్తా మీద రేపు ఇంకా మరి కాస్త పెరిగి ఇంటెన్సిటీ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర కోస్తాలో కూడా మనకి వర్షాలు కొద్దిగా క్రమంగా పెరిగే అవకాశం ఉంటుంది.